తనకి మంత్రి పదవి ఇచ్చినందుకు ఢిల్లీలో Congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఏఐసీసీ సెక్రటరీ వేణుగోపాల్ను కలిసి కృతజ్ఞతలు చెప్పినట్లు మంత్రి వివేక్ తెలిపారు. Congress ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని వారు సూచించినట్లు చెప్పారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పార్టీ విజయానికి కృషి చేయనున్నానని వివేక్ చెప్పారు.
విజిట్ కేవలము ఖర్గే గారికి, కేసీబీ గారికి, ఇంకా ఇతర నాయకులు ఎవరైతే ఉన్నారో ఏఐసిసిలో వారిని కలిసి కృతజ్ఞతలు చెప్పి, మేము ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ గారు ఏదైతే సోషల్ కాన్సెప్ట్, సోషల్ జస్టిస్ అని వారు మాట్లాడినారో దాన్ని ఇంకా ఎక్కువ బలంగా చేయాలి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదే ఆలోచన, రాహుల్ గాంధీ గారి పర్సెప్షన్ ఏదైతే ఉందో సోషల్ జస్టిస్ని స్ట్రెంగ్తన్ చేస్తూ పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి వారు ఏదైతే పనిచేస్తున్నారో అందరం కలిసి దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి అందరూ కూడా పనిచేస్తున్నారు. సో వారికి మాట్లాడినప్పుడు కూడా ఇదే అన్నారు, త్వరలోనే జిహెచ్ఎంసి లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మీరందరూ కూడా కష్టపడి పార్టీని గెలిపించుకోవాలని చెప్పి వారు చెప్పారు. ఈ ఢిల్లీ.